విజయవాడ గవర్నర్పేట అట్టా రత్తయ్య వీధిలోని వైసీపీ నాయకుడు కోసూరి సుబ్రహ్మణ్యం అలియాస్ మణికి చెందిన భవనంలో గుట్టుచప్పుడు కాకుండా జరుగుతున్న వ్యభిచారాన్ని పోలీసులు రట్టు చేశారు. ఇతర రాష్ట్రాల నుంచి యువతుల్ని తీసుకొచ్చి వ్యభిచారం చేస్తున్నట్లు స్పష్టమైన సమాచారం రావడంతో సోమవారం అర్ధరాత్రి మెరుపుదాడులు చేశారు. నిర్వాహకుడు ఆండ్రాజు బాలకృష్ణతో పాటు చిన్నం రంగా సాయినాథ్ తేజ, భూక్యా పూర్ణచంద్రరావు, అంగలూరి వంశీకృష్ణతో పాటు భవన యజమాని కోసూరి సుబ్రహ్మణ్యంపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, పశ్చిమ బెంగాల్, కర్ణాటకల నుంచి యువతుల్ని తీసుకువచ్చి వారికి డబ్బు ఆశ చూపి వ్యభిచార కూపంలోకి దించేవారని పోలీసులు చెబుతున్నారు. యువతల ఫోటోల్ని ఆన్లైన్లో ఉంచి విటులను ఆకర్షించేవారని, ఫోన్లో సంప్రదించిన వారిని రహస్యంగా గవర్నర్పేట అట్టారత్తయ్య వీధిలోని శ్రీసాయి మణి లాడ్జికి తీసుకొచ్చి నాలుగో అంతస్తులోని యువతల వద్దకు పంపి వ్యభిచారం చేయించేవారని తెలుసుకున్నారు. అత్యంత రహస్యంగా జరుగుతున్న దీనిపై సమాచారం అందడంతో పోలీసులు దాడులు చేశారు. నలుగురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకున్నారు. భవన యజమాని అయిన వైసీపీ నాయకుడు సుబ్రహ్మణ్యంను ఏ ఫైవ్ గా చేర్చారు. ఇతనికి తెలిసే వ్యభిచారం జరుగుతోందని గవర్నర్పేట సీఐ నాగమురళి వెల్లడించారు. దుర్గా అగ్రహారానికి చెందిన కోసూరి సుబ్రహ్మణ్యం రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఆరున వైసీపీ సెంట్రల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వెల్లంపల్లి శ్రీనివాసరావు సమక్షంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు. అయితే సుబ్రహ్మణ్యంపై గతంలో పలు కేసులు ఉన్నాయి. పటమట పోలీస్ స్టేషన్ పరిధిలో తమది కాని ఒక ఫ్లాట్ను బెజ్జం రాజాజీకి ఇరవై ఐదు లక్షలకు అమ్మేశారు. దీనిపై రాజాజీ పటమట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి నాలుగున కేసు నమోదు చేశారు.